హాయ్, హలో, నమస్తే, good evening friends. Welcome to our channel, YouTube channel. YouTube మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ నరసింహగౌడ్. మన ఛానల్, thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేయండి. మన లొకేషన్ సుబేదారి, హనుమకొండ, ఉమ్మడి వరంగల్, తెలంగాణ స్టేట్. నా phone number nine four nine two double seven six four five six. మన ఛానల్లో బిజినెస్ పరంగా కానీ వ్యాపార పరంగా ఏదైనా యాడ్ మనం అప్లోడ్ చేయడానికి J N Goud four five six channel పెట్టడం జరిగింది. ఈరోజు మన ఛానల్లో వారాహి కార్ బజార్లో మనకు petrol vehicle, Alto petrol vehicle, K ten petrol vehicle తీసుకొచ్చాము. Alto K ten petrol vehicle. K ten అంటే మన ఆల్టో కంటే కొంచెం పెద్దది, థౌజండ్ సీసీ అనమాట. Alto K ten petrol vehicle, two thousand eleven model, two thousand లెవెన్లో registration అయింది. ఈ యొక్క వెహికల్ ఆర్సీ వ్యాలిడిటీ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్, ఇంకా టూ ఇయర్స్ మనకు వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. రీడింగ్ వచ్చేసి కేవలం ninety eight thousand two hundred and change, లక్ష ఇంకా రెండు కిలోమీటర్లు తక్కువ ఉంది. లక్ష కిలోమీటర్ తిరిగినాక మనకు ఇంటీరియర్ పరంగా చూస్తే power steering, manual windows, leather seating, music system చాలా బాగుంది. మన ఫ్లోర్ మ్యాట్ మనకు గ్రీన్ మ్యాట్ చేశారు. ఇది నాకు బ్యాక్ సీట్ తీసుకోవచ్చు, చాలా బాగుంది. లెదర్ సీటింగ్ చాలా బాగుంది. ఇంటీరియర్ పరంగా చూస్తే మనకు ఎక్స్టీరియర్ పరంగా ఇంజన్ చూస్తే చూడండి, ఇంజన్ ఇది ఒక వాష్ చేయలేదు, ఖాళీ దుమ్ముతాను అట్లే మనకు ఫోటో తీశారు. బ్యాటరీ వారంటీలో ఉంది. థౌజండ్ సీసీ మంచి మైలేజ్ వస్తుంది. బాడీ పరంగా చూస్తే non accident, original paint. Tyre పరంగా చూస్తే eighty eighty five percent tyre అని చెప్తున్నారు. ఇంజన్ బాగుంది, టైర్లు బాగున్నాయి, బాడీ ఎలాంటి యాక్సిడెంట్ లేదు, ఒరిజినల్ పెయింట్. వెహికల్ ధర మనకు మీరు స్క్రీన్ మీద షాట్ చూడొచ్చు, ఓనర్ పంపించే షాటు ఒక లక్ష నలభై ఐదు వేల కిలోమీటర్లు, వన్ ఫార్టీ ఫైవ్ అన్నారు. లేదన్నా చాలా ఎక్కువ రేటు, తగ్గించండి అంటే వన్ థర్టీ ఫైవ్ అన్నారు నిన్న. ఈరోజు వన్ ట్వంటీ ఫైవ్ ఫైనల్. ఒక లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్లు చాలా తక్కువ రేటు, ఇంతకంటే తక్కువ దొరకదు కూడా. అంటే దొరుకుతాయి కానీ రీడింగ్ ఎక్కువ ఉంటుంది. లక్ష కిలోమీటర్ లోపల మనకు ఇంత తక్కువ లక్ష ఇరవై ఐదు వేల్లో ఇది బెస్ట్ ఆఫరు, మంచి బండి. మీకు ఈ యొక్క వెహికల్ చూడాలంటే చౌటుప్పల్కి వెళ్ళాలి. వెహికల్ దగ్గరికి వెళ్ళి ట్రయల్ చేసి మంచి మెకానిక్ లేదా ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్రెండ్ని తీసుకెళ్ళండి. ఫ్రెండ్ని తీసుకెళ్తే మాత్రం మామ ఇది ఇంత తక్కువ వస్తుంది, అంత తక్కువ వస్తుంది వాళ్ళని వద్దు, మంచి వాళ్ళని తీసుకెళ్ళండి. Thank you. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోలు డైలీ వస్తుంటాయి. Thank you. Me Narasimha.